ఆపరేషన్ ఆకర్ష్ హస్తం పార్టీకి కొత్త చిక్కులు తెచ్చిపెట్టిందే. నామినేటెడ్ పోస్టుల భర్తీ, ఆలయ కమిటీల ఏర్పాటులో మాజీల పంతాలతో సీనియర్ నేతలు తెల్లమొహం వేస్తున్నారా? విపక్ష పార్టీ 3లో 2 సీట్లు గెలుచుకోవడం ఆ జిల్లాలో అభివృద్ధికి ఆటంకంగా మారింది. అధికార విపక్ష పార్టీ నేతల మధ్య కోల్డ్ వార్ ఎలాంటి ఇక్కట్లు తెచ్చిపెడుతోంది?
కలగా పులగం అంటారే, అలాగే ఉంది ఇప్పుడిక్కడ రాజకీయం. నిమ్మల రాజులేలిన నిర్మల్ జిల్లా అధికార పార్టీకి సవాలుగా మారుతోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నిర్మల్ ప్రజలు విలక్షణ తీర్పిచ్చారు. జిల్లాలోని 3 సెగ్మెంట్లలో నిర్మల్, ముధోల్ను కమలం పార్టీ కైవసం చేసుకోగా ఖానాపూర్ నియోజకవర్గంలో హస్తం జెండా రెపరెపలాడింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తయినా ఇప్పటికీ జిల్లాలో నామినేటెడ్, ఆలయ కమిటీల పదవుల పంపిణీ వ్యవహారం ఆసక్తికరంగా మారుతోంది. నిర్మల్, ఖానాపూర్ నియోజకవర్గాల్లో పెద్దగా గ్రూపులు లేకపోయినా ముధోల్ నియోజకవర్గంలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల మధ్య కొనసాగుతున్న కోల్డ్ వార్ నామినేటెడ్ పదవుల పంపకానికి ఆటంకంగా మారుతోందని సొంత పార్టీ నేతలు కారాలు మిరియాలు నూరుతున్నారు. ఖానాపూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు ఫైనల్ చేసిన వాళ్లకే పదవి దక్కడం ఖాయమైనా గాని మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఇప్పటికీ భర్తీ కాకపోవడంపై చర్చ జోరుగా నడుస్తోంది. రాజకీయ కేంద్రంగా పేరున్న నిర్మల్ జిల్లాలో నామినేటెడ్ పదవుల కోసం రాష్ట్ర స్థాయి నేతలపై తీవ్రమైన ఒత్తిళ్లు కొనసాగుతున్నాయి. జిల్లాలో మొత్తం 5 మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులకు గాను 3 మార్కెట్ కమిటీల నియామకాన్ని పూర్తి చేశారు. ముధోల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతల తీరు పార్టీకి కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. ఇక్కడి మాజీ ఎమ్మెల్యేలు నారాయణరావు పటేల్, విఠల్ రెడ్డి మధ్య కొనసాగుతున్న ఆధిపత్య పోరుతో కుబీర్ మార్కెట్ కమిటీ పాలకవర్గంతో పాటు పవిత్రమైన బాసర సరస్వతీదేవి ఆలయ పాలకవర్గ సభ్యులకు ఇంకా నియామకం ఒక కొలిక్కి కూడా రాలేదు. మాజీ ఎమ్మెల్యేల ఒత్తిళ్లతోనే పాలకవర్గాల నియామకాలు జరపడం లేదంటున్నారు. ముధోల్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలు విఠల్ రెడ్డి, నారాయణరావు పటేల్ మధ్య కొనసాగుతున్న ఈ కోల్డ్ వార్ పార్టీ సీనియర్లను ఇరకాటంలో పడేస్తోంది. తమ అనుచరులకే ప్రాధాన్యమివ్వాలని ఇద్దరూ పట్టుబడుతూ ఉండడం ఇప్పుడు అధిష్టానానికి ఒక కొత్త తలనొప్పిగా మారిందని అంటున్నారు.
ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ తన పంతం నెగ్గించుకునేందుకు అధిష్టానంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన విఠల్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాకుండా పదవుల విషయంలో పంతానికి పోవడాన్ని నారాయణరావు పటేల్ వర్గీయులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం మొదట నియోజకవర్గంలో అభివృద్ధి పనులతో పాటు పదవుల కేటాయింపు వ్యవహారం మొత్తం నారాయణరావు పటేల్కి అప్పగించినప్పటికీ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి పార్టీలో చేరాక పరిస్థితులు మారిపోయాయి. విఠల్ తన ఆధిపత్యాన్ని చెలాయిస్తుండడంపై గుర్రుగా ఉన్నారంట సీనియర్లు. మొత్తానికి ఈ నియోజకవర్గంలో ఇద్దరు మాజీల వ్యవహారం పదవుల భర్తీకి ప్రతిబంధకంగా మారిందంటున్నారు. ఓవైపు జిల్లాలో 2 మార్కెట్ కమిటీ చైర్మన్ పదవులతో పాటు ప్రధాన దేవాలయాల కమిటీల పాలక వర్గాల నియామకాలు కూడా ఇప్పటికీ జరక్కపోవడంపై కాంగ్రెస్ సీనియర్లు తీవ్ర అసహనానికి లోనవుతున్నారు. జిల్లాలోనే ప్రాశస్త్యమున్న ఆడెల్లి మహాపోచమ్మ ఆలయ కమిటీ, కాల్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ, ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర సరస్వతి ఆలయ కమిటీ పాలకవర్గాన్ని కూడా ఇప్పటిదాకా నియమించకపోవడం ఒక చర్చనీయాంశంగా మారింది. నామినేటెడ్ పదవుల నియామక ప్రక్రియ, ఆలయ కమిటీల ఎంపిక పూర్తి కావడంతో పార్టీ కోసం శ్రమించిన సీనియర్లు తమ రాజకీయ భవిష్యత్తుపై ఆందోళనకు గురవుతున్నారు. నామినేటెడ్ పదవుల్ని ఆశిస్తున్న నేతలంతా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీహర్రావుపై కొన్నేళ్లుగా తీవ్ర ఒత్తిడి తెస్తున్నట్టు ప్రచారం. పదవులను ఆశిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడంతో పాటు స్థానిక రాజకీయాలతోనే నియామక ప్రక్రియ ఆలస్యమవుతోందనే ప్రచారం జరుగుతోంది.